మున్సిపల్ కమిషన్ పలాస కాశీపక్క నా పేరు నాగేంద్ర కుమార్ అండి ఏదైతే ఆంధ్ర బ్యాంక్ రోడ్లో కేటీ రోడ్లో ఆంధ్ర బ్యాంక్ రోడ్డుది ఏదైతే ఎన్ఫ్రోచ్మెంట్ మీద వివాదం రెండు వేల ఐదో సంవత్సరం నుంచి నడుస్తుంది పెంటా శీతాకాలి వర్సెస్ మున్సిపల్ పలాస కాశీపక్క మున్సిపాలిటీ వారికి నూట నలభై నాలుగు బై రెండు వేల ఐదులో కేసు నమోదైంది అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలుగా కేసు నమోదు అది కేసు నడుస్తూ ఉంది రీసెంట్గా మన శుక్రవారం నాడు పలాస సీనియర్ జూనియర్ సివిల్ చేసి జూనియర్ డివిజన్ వారు మనకి ఉత్తర్వులు ఇచ్చారు జడ్జిమెంట్ ఇచ్చారు ఏదంటే ఈ స్థలం ఏదైతే మనకు ఎంక్రోచ్మెంట్లో ఉన్న స్థలం పురపాలక సంఘానికి చెందుది ఎవరైతే పిటిషన్లో వారిది కాదు అని దాని మీద మన యుద్ధ ప్రాతిపదికన ఇవాళ మనకు జడ్జ్మెంట్ కాపీ రావడం జరిగింది ఆ జడ్జ్మెంట్ కాపీని పెట్టుకొని మండల రెవెన్యూ అధికారి వారికి పోలీస్ వారికి అలాగే ఐపీపీ ఈపీడీసీఎల్ వారికి తెలియజేస్తూ యుద్ధ ప్రాతిపదికన ఈ నిర్మాణాలన్నీ కూడా తొలగించడం ఏదైతే ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో టెంపరీ ఎంక్రోచ్మెంట్లు కానీ చిన్న చిన్న బడ్జెట్ కానీ ఇసుక దెబ్బలు కానీ ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది రోడ్డును మనం స్వాధీనపరుచుకొని రేపు పొద్దున్న ఇది ఒక నలభై ఎనిమిది అడుగుల రోడ్డు వెనకాలంతా కూడా నలభై ఎనిమిది అడుగుల రోడ్డే ఉంది ఎదురు మాత్రమే ఈ ఎన్క్రోచర్స్ ఎవరైతే ఉన్నారో పెంట చేతకాలని కానీ అండ్ అదర్స్ వాళ్ళు ఎంక్రోచ్ చేయడం వల్ల చాలా రోజులుగా అలా ఉండిపోయింది దాన్ని కూడా ఇప్పుడు త్వరలో మనం దాన్ని రోడ్డుగా నిర్మించడానికి మాకున్న ప్రొసీజర్ ప్రకారము కౌన్సిల్లోనే కానీ గౌరవ ఎమ్మెల్యేగా దృష్టిలో కానీ పెట్టి ఇమీడియట్గా దానికి కూడా చర్యలు తెలియజే చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ